హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో టిఫిన్ ఖర్చులు అయితే అయిపోతే ఇంకా మా తమ్ముడు అయితే తీసుకొచ్చాడనమాట. మినపప్పు, వేరుశనగ గుళ్ళు. ఇవి ఏంటంటే పొట్టున్నవి అయితే ఫైబర్ ఉంటుంది కాబట్టి మంచిదని చెప్పేసి ఇవైతే తీసుకొచ్చాడు. మళ్ళీ మామూలు గుళ్ళు కూడా అయితే మినపప్పు గుళ్ళు కూడా తీసుకొచ్చాడు అనమాట. ఇవైతే ఇడ్లీలో కానీ దోశలో కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా ఆయిల్ కూడా అయిపోతే ఆయిల్, వేరుశనగ గుళ్ళు. ఇంకా రోజు మేము పల్లీ చట్నీ తింటాం కాబట్టి పల్లీ చట్నీ ఇవి పల్లీలు అవసరం కాబట్టి ఇవైతే తీసుకొచ్చాడనమాట. ఇంకా నువ్వుల ప్యాకెట్ ఒకటి తీసుకొచ్చాడు. ఇంకా చూడండి విమ్ సోపులు అనమాట. ఇవి సాఫ్ట్ టచ్, మంచి స్మెల్ వస్తాయి కాబట్టి డోర్ మ్యాట్స్ అవి ఉంటాయిగా, బట్టలకైతే ఎక్కువ యూస్ చేయము. డోర్ మ్యాట్స్కి వాటికైతే ఇంకా కొంచెం అట్లా యూస్ చేస్తాం అన్నమాట. మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకా కొన్ని సోప్స్, సింతాల్ సోపు ఇవైతే తీసుకొచ్చాము. వెల్లుల్లి. ఇంకా మంత్లో త్రీ టైమ్స్ అయితే మేము సరుకులు అయితే తీసుకొస్తాము. ఫస్ట్ మంత్ ఫస్ట్ వీక్లో ఒకసారి అయితే తీసుకొస్తాము. ఇంకా టిఫిన్ ఖర్చులు ఎన్ని తీసుకొచ్చినా సరే ఇంకా అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఫైవ్ స్టార్ చాక్లెట్స్ ఫోర్ తీసుకొస్తే మా హనీ బాబు ఎంత దాచినా సరే ఇంకా అడిగి మరీ తీసుకున్నాడు అనమాట. మా హనీ బాబుకి ఫైవ్ స్టార్ చాక్లెట్స్ అంటే బాగా ఇష్టం అనమాట. చూడండి ఇంకా అప్పటికప్పుడే సర్దేసేస్తున్నాము. డబ్బాలు తీసుకొచ్చి అయితే పోసేస్తున్నాము. ఇవి ప్యాకెట్ వచ్చి వన్ కేజీ అనమాట. టూ ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చారు, టూ కేజీస్. ఈ పొట్టున్న మినపగుళ్ళు కూడా అంతే టూ కేజీస్ అయితే తీసుకొచ్చారు. చూడండి ఇవి ఫస్ట్ క్వాలిటీ అనమాట. ఆ పప్పు నెంబర్ వన్ క్వాలిటీ అయితేనే పప్పులు చూసారా ఎంత దృఢంగా చక్కగా ఉంటాయి.
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. ఏం తింటున్నావు? ఏమేం తింటున్నావు చెప్పు.
మనకి షాపులో పెడతారు
కిస్మిస్లు, జీడిపప్పులు.
ఫస్ట్ గ్రేడ్, second grade, third grade అని అట్లా మనం చూసుకొని అయితే తీసుకుంటాము.
లైక్ చేయమని అడుగు ఒకసారి. లైక్ చేయమను ప్లీజ్.
బయట కొంతమంది హోటల్స్ వాళ్ళు వాళ్ళైతే ఇలా మరి ఫస్ట్ గ్రేడ్ అయితే వేయరనమాట. మనం ఇంట్లో ఏదైనా క్వాలిటీగా చేసుకుంటాం కాబట్టి మనమంతా చక్కగా అయితే మంచి క్వాలిటీ ఉన్నవి అయితే తీసుకొని చేసుకుంటాము. మేము బయట టిఫిన్ కూడా ఎక్కువ చేయము.
జీడిపప్పు,
చూడండి అప్పుడే ఇంకా ఏదన్నా స్వీట్ చేయడానికి కిస్మిస్లు జీడిపప్పులు తీసుకొస్తే మా హనీబాబు వాటిని చూసి ముద్దు పెట్టుకొని ఇంకా కొన్ని అయితే తీసుకొని తింటా ఉన్నాడు అనమాట.
జీడిపప్పు అది కిస్మిస్, కిస్మిస్ ఏది?
చూడండి మా హనీబాబుకి చాలా ఇష్టము కిస్మిస్లు జీడిపప్పులు అంటే.
అదా మినప్పప్పు. సరిపోయినా?
జీడిపప్పుల కంటే కిస్మిస్లు అయితే ఇంకా బాగా తింటాడనమాట. ఇదే ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.